మీ ఇళ్లకు, తెలుగుదేశం పార్టీ ఇళ్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కట్టకపోతే చెప్తానా, మీసం తిప్పి చెప్తానా, కట్టి తీర్తా. ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని వేదికగా చేసుకొని రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, శ్రేయోభిలాషులకు మీ సోదరుడు రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, మహానాడు సందర్భంగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు కడపగడ్డలో వాళ్ళు మహానాడు చేస్తున్నారు టీడీపీ వాళ్ళు. ఈ సందర్భంగా కడపలో వాళ్ళు రాజశేఖర రెడ్డి విగ్రహానికి కూడా జెండాలు కట్టిన తర్వాత పచ్చని తోరణాలతో ఆయన ముఖాన్ని కూడా కనిపించకుండా నింపిన తర్వాత ఇది సక్రమమైన పద్ధతి కాదు, సంస్కారం కాదు. ప్రత్యర్థి రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి మా పార్టీకి స్ఫూర్తిదాయకమైనటువంటి, మాకు వెన్నెముకైనటువంటి రాజశేఖర రెడ్డి అన్న బొమ్మకు తెలుగుదేశం పార్టీ జెండాలు కట్టడం సరైన పద్ధతి కాదు అని చెప్పి మేము వారికి హెచ్చరిక చేసినాం. అందులో భాగంగా రేపొద్దున మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేమే కట్టాల్సి వస్తే మీలాగా కుసంస్కారులమై ఎన్టీఆర్ విగ్రహాలు కట్టము. ఈ తప్పు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్లు ఎవరైతే ఉండారో వాళ్ళ ఇళ్ళకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు కడతామని చెప్పినాం. ప్రవీణ్కి స్పందించను. ప్రవీణ్కే కాదు, తెలుగుదేశం పార్టీలో సమంజసమైనటువంటి ప్రకటనలు ఇచ్చేదానికి కాకుండా అసం అసమంజసమైనటువంటి, సంబంధం లేనటువంటి ప్రకటనలు చేసే నాయకుల యొక్క మాటలకు నేను స్పందించను. ఇక్కడ ప్రవీణ్ కూడా స్పందించాల్సిన అవసరం లేదు. కాకపోతే కొన్ని మాటలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది మా పార్టీ కార్యకర్తల కోసం. ఇంకా ప్రవీణ్ గురించి నాకు తెలియంది ఏముందబ్బా, నేను అడుగుతా ఉన్న ప్రొద్దుటూరు ప్రజలను, నాకు తెలియంది ఏముంది? ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రవీణ్ మూడేళ్ళ నుంచో నాలుగేళ్ల నుంచో తెలుసు అని మీరు అనుకుంటారు. కూటముల గురించి నాకు తెలియంది ఏముంది? చెప్పినా కదా, నాకు ఎక్కడో ఉందో చుట్టరికం కూడా ఉందని చెప్పినా కదా. వాళ్ళ ఇంటి ఆడపిల్లను, నా ఇంటి మరదలను, నా ఇంటి మా మరదల్ని ఇచ్చినటువంటి మా సడుగుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అన్న చేసుకున్నాడు వాళ్ళ ఇంటి పాపను. ఎక్కడో బంధుత్వం ఉంది, కూటములు పరిచయాలు తెలుసు, తెలిసివాడి మామ తెలుసు, అందరు తెలుసు, తెలియని వాళ్ళేం కాదు. నాకు తెలియదు ఏముంది ప్రవీణ్ గురించి, కూటముల గురించి?
నా ఇంటి నా ఇంటి గేటుకు జెండా కట్టగలిగిన ధైర్యము ప్రవీణ్కు ఉందే? ఉత్తర ప్రగల్భాలు, ఉత్తర కుమారుని యొక్క ప్రగల్భాలు ఏ పార్టీయో ప్రవీణ్ యొక్క ప్రగల్భాలు కూడా ఆ పార్టీయే. దానికి మేము ఆగ్రహాన్ని ఆవేశాన్ని ప్రదర్శించినా కూడా మమ్మల్ని మేము తక్కువ చేసుకున్నట్టు. నా ఇంటి గేటుకు, నా ఇంటికి తెలుగుదేశం పార్టీ జెండా కట్టే మొగోడు ఈ ఊర్లో కాదు, ఈ రాష్ట్రంలో లేడు. బాగా చెప్తానా, ఈ ఊర్లో కాదు, ఈ రాష్ట్రంలో లేడు నా ఇంటికి తెలుగుదేశం పార్టీ జెండా కట్టే మొగోడు. నువ్వు ప్రలోభం చేతైనా కట్టలేవు, పదవుల ఆశ చూపైనా కట్టలేవు, వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చినా కట్టలేవు, చివరకు యుద్ధం చేసైనా కట్టలేవు, యుద్ధం చేసైనా కట్టలేవు. నా ఇంటికి నీ జెండా పైకి ఎక్కాలంటే అది నా అంగీకారంతోనే ఎక్కాలా, లేకుంటే నా మీద మీరు గెలిచి యుద్ధంలో కట్టాలా. యుద్ధంలో గెలిచేంత సీను మీకు లేదు, నన్ను ప్రలోభ పెట్టి కట్టే సీను లేదు. రాచమల్లు ప్రాణమున్నంత వరకు, నా ప్రాణం పోయిన తర్వాత కూడా నా కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి వాడు కూడా, మేము బ్రతికేదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను, శ్రేయోభిలాషులను గర్వంగా తలెత్తుకొని నిలబడేదానికోసమే మేము పనిచేస్తాం. మేము పనిచేసేదే ఈ రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేయోభిలాషులు ధైర్యంగా తల ఎత్తుకొని నిలబడేదానికి, గర్వంగా తల ఎత్తుకొని నిలబడేదానికోసమే నేను పనిచేస్తా, నా తదనంతరం నా కొడుకు పనిచేస్తాడు. అందుకే మేము ఇక్కడ ధైర్యంగా ఒక మాట చెప్తా ఉన్నా, రాచమల్లుది తోక పదవి అన్నాడు. నేను రెండుసార్లు ఎమ్మెల్యేను, పార్టీ ఇన్ఛార్జిని, రాష్ట్ర అధికార ప్రతినిధిని పట్టుకొని ఒక కౌన్సిలర్ కూడా కాని ప్రవీణ్ మాట్లాడితే అది నవ్వు వస్తుందే, నవ్వు రాదా? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే సంవత్సరం అయితే ఒక పదవి కూడా నీకు ఇయ్యలేదే నీ ముఖానికి, నువ్వు నన్ను పట్టుకొని తోక పదవి అంటే నీకు తోక లేదు తొండం లేదు అనాల నేను. కనీసం నాకు తోకనుంది, నీకు తోక లేదు తొండం లేదు, ఎట్లా మాట్లాడతారు మీరు? ఇప్పుడు చెప్తా ఉన్నా నేను రాష్ట్ర ప్రజలందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, శ్రేయోభిలాషులకు, మన వాళ్ళందరూ చెప్తానా, బాగా వినండి తమ్ముళ్ళారా. మీరు రాచమల్లు మాజీ ఎమ్మెల్యేగా ఉండడానికంటే, రాచమల్లు రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉండడానికంటే కూడా ఇష్టపడేది ఏం తెలుసునా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ధైర్యంగా ఉండడానికి ఇష్టపడతాడు. నేను ధైర్యం కావాలా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు రాచమల్లు ఓ ధైర్యం.
జగన్కు రాచమల్లు ఓ నమ్మకం, జగన్కు రాచమల్లు ఓ నమ్మకం. ఈ భారతదేశంలో ఉండే సిరి సంపదలన్నీ తెచ్చినా కాలకాడ పోసినా కూడా జై జగన్ అంటాడు రాచమల్లు. ఊపిరి ఆగిపోయేటప్పుడు కూడా నా కొడుకు చెప్పి సచ్చా నేను, నీ శక్తి ఉన్నంత వరకు జగన్ కోసం పనిచేయనాయన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నాయకులను సంతోషపెట్టేదానికి గర్వంగా తలెత్తుకొని నిలబడేదానికోసం నువ్వు పనిచేయి అని నా కొడుకు చెప్పి ఊపిరి ఆగిపోయేటప్పుడు చెప్పి శ్వాస వదిలే మనిషిని నేను. ఇది నమ్మకం. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కన్నా ఇట్లాంటి మనుషులు జగన్కు చాలామంది ఉండారు. ఇంత గొప్పగా జగన్ కోసము త్యాగం చేసే మనుషులు ఉండారు. మమ్మల్ని తోకపల్లి అంటే ఇదే నువ్వు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా నీ పార్టీ గురించి చెప్పాల్సి వస్తే, నీ పార్టీ గురించి చంద్రబాబు నాయుడు సారథ్యంలో తెలుగుదేశం పార్టీ చెప్తాను ప్రజలారా, ఎన్టీఆర్ కాదు. ఎన్టీఆర్ మంచివాడు, ఎన్టీ రామారావు మంచివాడు, మేము ఎప్పుడు అంగీకరిస్తాం, నా వ్యక్తిగత అభిప్రాయం. ప్రవీణ్ లాంటి కార్యకర్తలే తీసుకున్నాం, ఎవరో వద్దులేబ్బా, మన ఊర్లో ప్రవీణ్నే తీసుకున్నాం. మూడేళ్ల ముందు పిలిచి ప్రవీణ్ని భుజం తట్టి, యువకునివి, పోరాట యోధునివి, ఉక్కు ప్రవీణువు నువ్వు, ఉక్కు సంకల్పం కలిగిన వానివి నువ్వు, నీకే టికెట్టు, నీకే బొచ్చు బొసారము అని చెప్పి శివాలయం నడిగడ్డలో, నేను ఆడ చచ్చిపోతే రక్తమడుగులో నమ్మరన్యాసుడి, నన్ను డ్రామా అన్యాసుడి, ఆ నడిగడ్డులోనే శివాలయం ఈశ్వరుని ఎదురుగా మీ లోకేష్ బాబు, మీ చంద్రబాబు నాయుడు నీకు టికెట్ అని చెప్పినారు. నేను అడుగుతాను ప్రవీణ్ను, ఇచ్చినారా ప్రవీణ్? సినిమా టికెట్ ఇవ్వకపోయినా పర్వాలేదు లేరా నాయన స్వామి, ఈ ఈ టికెట్ ఇలే నీకు ఎమ్మెల్యే టికెట్, సినిమా టికెట్ అన్నా ఏదన్నా రిలీజ్ సినిమాకి ఇచ్చినారా? ఇయ్యలే. కార్యకర్తలకు ఎగదోసి నువ్వే అభ్యర్థివని చెప్పి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ముందుకు పంపించి నీకు టికెట్ ఇలే. నీకు టికెట్ ఇవ్వకుండా పోనీ మంచి నవయువకునికి అక్క పోటుగానికి ముప్పై ఏళ్ళనికి ఇచ్చినారనుకుంటే పర్వాలే. ఎవరికి ఇచ్చినారు? ఎనభై ఐదేళ్ల తాతకి ఇచ్చినారు. ఇంకా నువ్వు సిగ్గుపడాలనో నీళ్ళు లేని బావిలో పడి ఇంకా ఏమని చెప్పకూడదు నా మాట. ఏంటికి ఇచ్చినారా అప్పకు? నీకెందుకు ఇలే? నువ్వు గెలిచవు సామర్థ్యం లేదని ఇలేదా? లేకుంటే తెలుగుదేశం పార్టీ ఆనవాయితీ మోసం చేయడం, నమ్మిలో మోసం చేసి వేరే వాళ్ళకి ఇవ్వడం ఆనవాయితీ. ఇది నువ్వు తెలుసుకోవాలా, ఇది నువ్వు తెలుసుకోవాలా ప్రవీణ్, నేను కాదు.
తట్ట మోసింది ప్రవీణు, రొట్టె పెట్టింది వరదాడికి. ఇది తెలుగుదేశం పార్టీ ఆనవాయితీ. రొట్టె పెట్టడానికి కారణం కులం కావాలా, డబ్బు కావాలా, లేదంటే రేవంత్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేయాలా. తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేసి వరదాడికి అంటే అంటే రాజకీయాలలో మీ పార్టీ ఎట్లాడిదంటే పలుకుబడులకు ఇన్ఫ్లుయెన్సులకు లోబడము, డబ్బు ఎక్కువ లెక్కిస్తే లోబడము, కులానికి లోబడము. ఒక్కసారి మా పార్టీ చూడు, మా జగన్మోహన్ రెడ్డి ఎట్టోడో, ఒక్కసారి చూడు మా పార్టీ ఎట్టోడో. అన్నా అని చెప్పి ప్రజా సంకల్ప యాత్రలో రెండు కిలోమీటర్లు నడిచింది మా జింకా విజయలక్ష్మమ్మ. జగనన్న అని చెప్పి ప్రజా సంకల్ప యాత్రలో అన్నతోట నాలుగు అడుగులు వేసిందబ్బా. ఏమిచ్చినాడు ఆ చెల్లెలకు? కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినాడు. ఈ అన్నకు రక్షాబంధనం కట్టింది ఆ పాప. ప్రతి సంవత్సరం వచ్చి అన్నా అని, నాకు దేవుడిచ్చిన అన్నవు నువ్వు, నువ్వే నా జీవితాంతం అన్నవు అని చెప్పి నాకు రక్షాబంధనం కట్టింది. ఈ అన్నకు రక్షాబంధనం కడితే ఈ అన్న ఆ చెల్లెలకి ఇచ్చిన కానుక, ఆ అన్న జగన్మోహన్ రెడ్డి ఆ చెల్లెలకి ఇచ్చిన కానుక కార్పొరేషన్ చైర్మన్. ఇది ఈ పార్టీ. నా పక్కనే ఉంది మరొక చెల్లెలు భీమునపల్లి లక్ష్మీదేవమ్మ, సాధారణ పద్మశాలీయ కుటుంబ కుటుంబ స్త్రీ, వాళ్ళ భర్త ఒక టైలర్. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణానికి ప్రథమ పౌరురాలు, ఐదు సంవత్సరాలు సంపూర్ణంగా చైర్మన్ పదవిని అనుభవించినటువంటి చెల్లెలు. మరి రాజకీయాల్లో నిష్క్రమించే సందర్భంలో, జీవితాన్ని నిష్క్రమించే సందర్భంలో డాక్టర్ వి రమణారెడ్డి గారు మా పార్టీకి నిబద్ధతగా విశ్వాసంగా రెండు మార్లు చేసినందుకు రెండు మార్లు చేసినందుకు ఒక ఉత్తరం రాస్తే, మరణానికి రెండు మూడు సంవత్సరాల ముందు ఆయన ఒక లెటర్ రాసినాడు జగన్కు. ఆ కుటుంబాన్ని గౌరవించి వారు రెండుసార్లు పార్టీకి చేసినటువంటి నిబద్ధతను గౌరవించి ఆప్కాబ్ చైర్మన్ చేసినాడు. ఒక మున్సిపల్ చైర్మన్ పదవి ఇవ్వకుండా తప్పించినందుకు దానికి ప్రతిఫలంగా ఒక సాధారణమైనటువంటి యాదవ్ కులస్తులకు సంబంధించినటువంటి రమేష్ యాదవ్ను అత్యున్నతమైన పదవి ఎమ్మెల్సీ పదవి ఇచ్చినాడు. అంతా బీదోళ్ళే, ఎవ్వరూ లెక్కలేదు, అందరు బీసీలే. ఇట్లా చెప్పుకుంటూ పోతే నాకు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిబద్ధతగా పనిచేసి వ్యాపార సంస్థలతో అసోసియేషన్లతో వ్యవహారం చక్కబెట్టి నాకు తలలో నాలుగై ఎన్నికల వరకు పనిచేసినటువంటి మా చిప్పగిరి ప్రసాదు సాధారణమైనటువంటి ఆర్యవైశ్యుడు, టీటీడీ బోర్డు మెంబర్.
మా భారతమ్మ, మా జగన్మోహన్ రెడ్డి గారి శ్రీమతి, మా సోదరి, మా భారతమ్మ ఎన్నికల ప్రచారానికి ఇక్కడికి వస్తే ప్రొద్దుటూరికి ఆమెకు ఒక్కరోజు ఆతిథ్యాన్ని ఇచ్చి మర్యాద చేసినాడు మారుతి ప్రసాద్, ఆర్యవైశ్య మారుతి. ఆతిథ్యం ఇచ్చినాడు. శ్రీకృష్ణునికి కుచేలుడు అటుకులు పెట్టినట్టు జగన్మోహన్ రెడ్డి గారి శ్రీమతి గారికి ఒక్కరోజు వాళ్ళ ఇంట్లో ఆతిథ్యం ఇచ్చినందుకు ఆ ఆతిథ్యానికి మురిసిపోయినటువంటి ఆ దంపతులు ఈ కుచేలునికి ఆ శ్రీకృష్ణుడు ఇచ్చిన కానుక టీటీడీ బోర్డు మెంబర్. ఇదిరా స్వామి పార్టీ అంటే, ఇదిరా స్వామి లీడర్ అంటే. అందుకే జగన్ వెంట మేము నడిచేది. ఇక్కడ సామాన్యులకు పదవులు వస్తాయి, దళితులకు వస్తాయి, పేదవాళ్ళకు వస్తాయి, నమ్మకస్తులకు వస్తాయి పదవులు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో పదవి రావడానికి విశ్వాసం ప్రధానమైంది, తర్వాత సామర్థ్యం ప్రధానమైంది. అంతే తప్ప డబ్బుతో కానీ పలుకుబడితో కానీ సంబంధం లేదు. ఇవన్నీ మీరు అర్థం చేసుకోవాలా ప్రవీణ్? అర్థం చేసుకొని ఇప్పుడు వరకు నీకు జరిగిన అన్యాయానికి, నీకు వాళ్ళు చేసిన మోసానికి, నిన్ను పప్పులో కరివేపాకు బదులు వాడుకొని పక్కన వేసినందుకు, ఇప్పుడు ఒక్క చిన్న పదవి కూడా నీకు ఇయ్యనందుకు, నీ ప్లేసులో నేను ఉండింటే ఆ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నా ఎడమకాలు చిటికెన వేలు కూడా పెట్టను నేనైతే. ఇంకా సిగ్గు లేక నువ్వు ఆ పార్టీ ముడ్డెన కమ్మడి తిరుగుతున్నావు ఇంకా మహానాడు అని చెప్పి నువ్వు ఇంకా మళ్ళీ మాట్లా మాట్లాడుతున్నావు నువ్వు. మీరు కడపలో మీరు రాజశేఖర రెడ్డి విగ్రహానికి చేసినటువంటి అపరాధం ఏమైతే ఉందో దానికి నేను ఇచ్చిన మాట ప్రకారము ఈశ్వరుడు ప్రజలు మాకు ఒక రోజు ఇచ్చిన రోజు మాత్రం మీ ఇళ్లకు, తెలుగుదేశం పార్టీ ఇళ్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కట్టకపోతే చెప్తానా, మీసం తిప్పి చెప్తానా, కట్టి తీర్తా. మీరు అపరాధం చేసినారు. మీరు మాకు స్ఫూర్తిదాయకమైన వాడు రాజశేఖర రెడ్డి, మా ప్రాణం రాజశేఖర రెడ్డి అన్న, మా పార్టీకి వెన్నెముక రాజశేఖర రెడ్డి అన్న. మాకు రాజకీయాలతో కంటే కూడా హృదయపరమైన సంబంధం ఎక్కువ ఉంది మా అందరికీ ఆయనతో. ఆయన బొమ్మకు మీరు తెలుగుదేశం పార్టీ జెండాలు కడతారా? మీరు తప్పనిసరిగా మీరు మూల్యం చెల్లించాల్సినది.